చెరువు దగ్గర ఉన్నాము చాలా ఆనందంగా ఉంది నీళ్ళు ఇంత ఫుల్గా ఉన్నాయి అంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమైంది అనే చెప్పుకోవాలి గత ఐదు సంవత్సరాలకు ముందు మనం చూసాం ఈ చెరువు నిం నిండిండేది అప్పట్లో ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు అందరూ ఎలక్షన్ టైంలో చెనక్కాయలు వలుస్తున్నారు కానీ గత ఐదు సంవత్సరాల్లో అలా పంట పెట్టిండేది నేను చూడలేదు సరిగ్గా అక్కడికి పంట వచ్చి చేతికి ఏదన్నా ఆదాయం వచ్చింది ఇది కూడా మనం ఎక్కడా కూడా చూడలేము కానీ టీడీపీ ప్రభుత్వం ప్రతి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలని చాలా గొప్పగా ఇరిగేషన్కి మాత్రమే దాదాపు పదహారు వేల కోట్లు దీనికి కేటాయించడం జరిగింది అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఖచ్చితంగా అన్ని ప్రాజెక్టులు మంచిగా ముందుకొచ్చి ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్క ఎకరా భూమికి కూడా నీళ్ళు అందేలా చూస్తారు అనే నమ్మకం అయితే నాకు చంద్రబాబు నాయుడు గారు విజన్ అలాంటిది ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మన ఊర్లో ఎక్కడ కూడా పేదవాడు అనేవాడు ఉండరు రైతులకి ఎంత డెవలప్మెంట్కి ఎంత హెల్ప్ కావాలో ఎన్ని రకాల టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి అగ్రికల్చర్లో అవి కూడా గవర్నమెంట్ ద్వారా మన ప్రజలకి చేరాలనే ఉద్దేశంతో టెక్నాలజీ సెంట్రిక్ అగ్రికల్చర్ డెవలప్మెంట్ కోసం అని చూస్తున్నారు అదిగైనా మన సా జరు జరుపుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ బి ముందు రైస్ బౌల్ అనే ఆఫ్ ఇండియా అనేవారు ఇప్పుడు గత కొద్ది సంవత్సరాలుగా అవి ఏమీ జరగడం జరగలేకపోవడంతో మనం వెనక వెనకపడ్డామనే చెప్పుకోవాలి కానీ ఇది మళ్ళీ మనం ఆ పేరు మళ్ళీ తెచ్చుకొని రైసే కాదు అనంతపూర్ రీజన్స్ కొంచెం హార్టికల్చర్కి అగ్రికల్చరల్ క్రాప్స్కి కూడా చాలా మంచి ఒక పేరు పొందిన ఒక ఊరుగా మారుతుంది ఖచ్చితంగా మనము ఆ రంగంలో ఫీల్డ్లో బాగా డెవలప్మెంట్ చేసుకుంటాం ఇక్కడ కూడా టూరిజం ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ అయ్యాయి బోటింగ్ మొన్ననే స్టార్ట్ అయింది త్వరలో ఇక్కడ రెస్టారెంట్స్ కానివ్వండి హోటల్స్ కానివ్వండి ఇవన్నీ కూడా ప్లాన్ ప్లాన్ చేస్తున్నారు ఖచ్చితంగా టూరిజంకి కూడా మంచి ఫోకస్ పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటితో మనకి మన ఆదాయము పెరుగుతుంది మన ఊరికి మంచి పేరు కూడా వచ్చి చెందుతుంది అని అనుకుంటున్నాను థ్యాంక్ యూ చెరువు చారిత్రాత్మకమైన చెరువు అనంతపురం జిల్లాలో అతి పెద్ద చెరువు జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీ కెపాసిటీ ఉంటుంది ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల ఎకరాలకు ఆయకట్టు సాగులేకి వచ్చేదానికి అవకాశం ఉంది చెరువు ఈ చెరువు మీద తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము చాలాసార్లు ప్రత్యేకమైన తీసుకున్నాం ఈ హండ్రీ నివాహతో దాదాపుగా మూడు సార్లు కరువు కాలంలో కష్టకాలంలో నింపడం జరిగింది రైతులు కూడా పంటలు జరిగింది తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దీని మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలేదు కానీ వాళ్ళు చేసిన ప పనుల్లో ఈ శిలా పలకాన్ని అంతకంటే గుప్ప జంపు చేయలేదు తిరిగి మనం అధికారం లేకొచ్చాము ఇప్పుడు రైతులకు పంటలకు వీలు ఇచ్చాము కొందరిలోని ఏ నీళ్ళు వినిపోతాయో నీళ్లు కూడా హల్దీని నివాకాల ద్వారా నింపి చెరువును సంపూర్ణంగా ఉండేట్టు కాపాడుతాం చెరువును అదేవిధంగా ఈ చెరువుకు చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఈ స్ట్రంగా బండ్ చేయడము ఈ జంగల్ క్లీనింగ్ చేయడము తర్వాత ఆ వెంకటమస్వామి దేవాలయానికి దారి అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు సారే ప్రామిస్ చేశాడు దాన్ని కంప్లీట్ చేయడము దీన్ని కూడా ఒక టూరిజం ప్రాజెక్టుగా తీసుకొని ఆల్రెడీ బోట్లు వచ్చాయి దీన్ని ఏ విధంగా చేయాలి నీళ్లు పడితే మధ్యలో స్వామి యొక్క విగ్రహం కూడా ఒకటి పెట్టాలి అని ఆలోచనతో ఉన్నాము హుస్సేన్ సాగర్ ఏ విధంగా ఉందో ఆ విధంగా దీన్ని మార్పు మార్పు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం తప్పకోకుండా అన్ని విధాలుగా మీరు మా మీద నమ్మకం ఉంచారు విశ్వాసం ఉంచారు గౌరవం ఉంచారు కాబట్టి ఇన్ని ఏళ్ళుగా మమ్మల్ని ఎమ్మెల్యే చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అందరూ తీర్చుకుంటాము బుక్క పట్టణానికి బుక్కపట్నం చెరువుకు తగిన న్యాయం చేస్తామని చెప్పి సందర్భం సందర్భంగా